మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటములు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే పదమూడవ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. పదమూడవ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ పదమూడవ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ పదమూడవ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే పదమూడవ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. పదమూడు దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా సావకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే పదమూడు లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ ఐదు గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది. కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి.
దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజ రాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు, అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఫిబ్రవరి మాసము కూడా మధ్యస్థంగానే నడుస్తుంది. ఫిబ్రవరి మాసం కూడా అని ఎందుకన్నాను అంటే జనవరి నెల కూడా అలాగే నడిచింది. అంటే ఇది ఆనందదాయకమైనటువంటి సందర్భం ఉండదు. ఏదైనా సినిమాకో లేకపోతే ఇంకోటో వెళ్ళారనుకోండి, మధ్య నుండి వచ్చేవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే మీకు నచ్చినటువంటి దాన్ని మీరు అనుభవించలేకపోతారు. దానికి కారణం ఏంటి? గతంలో పన్నెండవ స్థానమందు పంచగ్రహ కూటమి ఉంటే ఇప్పుడు జన్మరాశి యందు పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నది శాస్త్రం. గతంలో స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం. మీకు కాదు అనారోగ్యం, బంధువులకి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ అనారోగ్య సమస్యలు రావడం ద్వారా మీరు సఫర్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. స్థానం మార్పు, ఫలానా మనం ఏదైనా వేరే ప్రాంతానికి వెళ్ళినా తిరిగి మళ్ళా గమ్మున ఇంటికి వచ్చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఏమంటే ఇక్కడ మనం మీరు ఏదైనా తీర్థయాత్రలో, ఫలానా పుణ్యక్షేత్రాల్లో, ఫలానా ఏదైనా విహారయాత్రలో వేసుకుందాము అంటే పరిస్థితులు సహకరించవు. మనసు ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం ఉండదు. ఎప్పుడు ఏదో అలజడితోటి ఉంటూ ఉంటుంది. దీనికి కారణం ఈ పంచగ్రహ కూటమి. మన వ్యయంలో పడితే ఇప్పుడు జన్మరాశిలో పట్టింది. సరే, ఇందులో ఒకంత మంచి విషయము ఉన్నది. జన్మరాశిలో శుక్రుని యొక్క సంచారము, పద పది ఐదవ స్థానమందు గురుని యొక్క సంచారము, అలాగే చంద్రుని యొక్క స్థితి ఏంటి అంటే ఏలినాటి శని. సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం అన్నది శాస్త్రం. మీ గురించి మీరు శ్రమపడ్డం కన్నా ఇతరుల కోసం శ్రమపడ్డం ద్వారా మీ సమయం అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సతతం కార్యనాశనం, ఏ పని మొదలుపెట్టినా విఘ్నములు, అవాంతరాలు, ఆటంకాలు, అలాగే అనవసరమైనటువంటి కథాకాలక్షేపము. ఎవడో వచ్చి ఏదో కబుర్లు చెప్తూ ఉంటాడు, ఆ సమయం అంతా వాడు తినేస్తూ ఉంటాడు, ఏ పని చేయడానికి ఉండదు, వాడు వెళ్ళడు, మీరు లేవడానికి ఉండదు. ఈ రకమైన వాతావరణం అంటే సమయం వృధాగా పోతుంది, డబ్బు వృధాగా పోతుంది. అలాగే ఇవన్నీ కూడా అలాగే స్థితిగతులు ఇవన్నీ కూడా కొంత అనుకూలిస్తాయి. అంటే ఇక్కడ మీకేమీ ఆర్థికపరమైన సమస్యలు లేవు.
అనారోగ్య సమస్యలు లేవు, అలాగే ఉద్యోగపరమైన సమస్యలు లేవు, వ్యాపారపరమైన సమస్యలు లేవు. అంటే ప్రత్యక్షంగా మీకు ఇబ్బందిని కలిగించేటువంటిది కాదు ఈ గ్రహస్థితి. పరోక్షంగా ఇబ్బంది పెడుతుంది. ఎలాగా? మానసికంగా ఇబ్బంది పెడుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది మీ చెవిన పడడం, లేదా ఇతరులకి ఏదైనా వచ్చిన సమస్య మీదిగా మీరు భావించడం, లేదా మీ కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి, సంతానం, ఇలా ఇతరులు ఎఫెక్ట్ అవ్వడం ద్వారా ఆ మెంటల్ టెన్షన్ మీ మీద పడుతూ ఉంటుంది. దానికి ఈ గ్రహస్థితి కారణం. ఇంకొకటి ప్రధానంగా నిద్ర ఉండకపోవడం. సరైన సమయానికి నిద్ర, సరైన సమయానికి తిండి లేనటువంటి పరిస్థితులు ఉంటాయి. పని ఒత్తిడిలో పడడం ద్వారానో, లేదా ఏదైనా ఉద్యోగ పరంగానో, ఇంకో ఇంకో ఇతరత్ర పనుల్లో నిమగ్నం అవడం ద్వారానో ఇది దొరకదు. ఇలా అటు శారీరక శ్రమ ఉంటుంది, మానసిక శ్రమ ఉంటుంది. ఏది లోటు ఉండదు. కానీ ఏది ఉన్నా సకాలంలో మీరు తినలేకపోతారు. ఎదురుకుండా పంచభక్ష పరమాన్నాలు ఉంటాయి, కానీ మీకు తినేసే అవకాశం ఉండదు. ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఇలా ఈ మానసిక శారీరకమైనటువంటి అలజడి ఎక్కువగా ఉండడాన్ని మీరు గమనించవచ్చును. ఇక్కడ మీరు ఇంకో ఉంటాయి. ఇలా మానసికమైనటువంటివి ఉంటాయి. ఈ మాసంలో దాన్ని అధిగమించడానికి ఎక్కువగా మీరు సూర్యారాధనే చేయాలి. సూర్యుడు గ్రహములకి అధిదేవత, అధిపతి. కాబట్టి ఈ మాసంలో క్రమం తప్పకుండా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తూ వీలున్నంత వరకు ఆదివారాలు నిష్టగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తం.